సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా నూరు శాతం మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం Acharya Guruji. Phone number nine zero one four double three nine double three eight. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. సింహరాశి జాతకులు గ్రహస్థితి మీరు జాగ్రత్తగా ఆలకించండి. పరువు పోయే ఒక సంఘటన జరగబోతుంది. మీకు టెన్షన్ ఎక్కువ అయ్యుండొచ్చు. వీడియో ఆలస్యం లేకుండా చూసేద్దాము. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ రాశి జాతకులు తోచినంత సహాయం చేయడానికి ఎప్పుడూ ముందు ఉంటారు. వారు ఎవరైనా కావచ్చు. ఆర్థిక సాయము చేస్తారు. ఇరుగు పొరుగు స్నేహితుల్లో, కుటుంబ సభ్యుల్లో మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. ఈ రాశి వారిని చిన్నతనం నుంచే కష్టాలు ఎదుర్కొనేలా చేస్తూ ఉంటాయి. అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు తెలిసిన వారు పెద్దవారిని గౌరవిస్తారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మోయడం కూడా ఎప్పుడూ ఇష్టంగా భావిస్తారు. పనిలో పడితే ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయరు. ఏ పని మొదలు పెట్టినా ఆ పని పూర్తయ్యేంత వరకు మధ్యలో విడిచిపెట్టరు. ఈ రాశివారు ఎంతటి పట్టుదల కలిగి ఉంటారంటే ఎన్ని ఆటంకాలు ఏర్పడినా, ఎంత ఒత్తిడి వచ్చినా పని పూర్తయ్యే వరకు విడిచిపెట్టని తత్వం ఉంటుంది. ఎదుటి వారి యొక్క మాటలు ఊరికే నమ్మేస్తుంటారు. వారు చెప్పేది నిజమా అబద్ధమా అని గమనించుకోకుండా వారికి సాయం చేయడానికి వెళ్లి కుటుంబంతో పడిన ఇబ్బందులే కాకుండా సమాజంలో సమాజంలో ఎదురైన అవమానాలు కోకొల్లలే ఉన్నాయి. ఈ రాశి వారిని ముఖ్యంగా గమనిస్తే ఈ రోజున మాత్రం పరువు పోయే సంఘటనలు జరగబోతున్నాయి. ఎందుకంటే ఒక ఫోన్ కాల్ మాట్లాడడం ద్వారా వీరు ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. వీరి యొక్క పరువుకి నష్టం కలగబోతుంది. మీకు ఒక ఫోన్ కాల్ రాబోతుంది. దానికి సంబంధించి అవతల వారి యొక్క మాటలు నమ్మి వారికి మీరు ఆర్థికంగా సహాయం చేయడం కావచ్చు. మీకున్న పరిస్థితుల కారణంగా సహాయం చేయడానికి ముందుకెళ్తారు. కానీ వారి ద్వారా పరువు పోయే పరిస్థితులే కనిపిస్తున్నాయి. మీరు మధ్యవర్తిత్వంగా ఉండడం, షూరిటీ సంతకాలు చేయడం, ఆర్థికంగా ముందుండి వారికి సాయం చేయడం, లేదా ఏదైనా సరే ధనం ఇప్పించే మార్గాలలో మీరు సహాయం చేయడానికి మధ్యలో ఉండడం భవిష్యత్తులో విరోధంగా మారే పరిస్థితి ఉంటుంది.
చేసిన సహాయాన్ని అంతటినీ వారు గంగలో కలిపేస్తారు. ఎందుకంటే వారికి కృతజ్ఞత లేదు. ఎందుకంటే మీరు చేసిన సాయాన్ని ఆ రోజు వారు ఉన్న కష్టాన్ని పూర్తిగా మర్చిపోయి ఈ రోజున సహాయానికి బదులుగా పరువు తీసేలాగా మీపై నిందలు వేస్తారు. మీ యొక్క స్వార్థంతోనే ఇదంతా చేశారని, మీరు మా దగ్గర నుంచి ధనాన్ని తెలివిగా తీసుకుంటున్నారని ఇలా నలుగురిలో నవ్వుల పాలు చేస్తూ వివాదాలు సృష్టిస్తారు. ఈ రోజు ఇటువంటి వింత పరిస్థితి వినగానే మీ మనసు బాధపడుతుంది, స్తబ్దుగా అయిపోతారు. ఇకనైనా అటువంటి వారితో దూరం దూరం. మీ పరువు పోగొట్టుకోవడం కంటే దూరంగా ఉండడమే మంచిది. ఇక ఇలాంటి సమస్యలు వినకుండా ముందుగానే అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క గ్రహ గోచార రీత్యా ఈ రోజున ఒక గుణపాఠంగా భావించండి. పూర్తిగా ఇటువంటి విషయాలు ఇక అవాయిడ్ చేయండి. ఇటువంటి వ్యక్తుల మాటలు విని మోసపోకుండా ఉండండి. చక్కటి ఫలితాలు పొందుకుంటారు. లేదంటే నష్టపోవాల్సి వస్తుంది. నిత్యం శివారాధన చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది.